ఒంగోలు పద్మా టవర్స్ దగ్గర మంగళవారం రాత్రి జరిగిన నేర స్థలాన్ని జిల్లా ఎస్పీ దామోదర్ స్వయంగా వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించి చుట్టుపక్కల ప్రాంతాలను తనిఖీ చేసి ప్రజలతో మాట్లాడారు. ముప్పవరపు వీరయ్య చౌదరి అనే వ్యక్తిని వారి ఆఫీసులోనే గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారని అన్నారు. ఈ సందర్భంగా ప్రకాశం ఎస్పీ మాట్లాడుతూ క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ రంగంలోకి దిగి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని దర్యాప్తు చేస్తున్నారని చెప్పారు. జిల్లా ఎస్పీ గారి వెంట additional S P Nageswararao, A R S additional S P Ashok Babu, Ongole D S P Srinivasarao, A R D S P Srinivasarao, Ongole town సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు ప్రభుత్వాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర హోమ్ మినిస్టర్ అనిత మరియు మారి బోర్డు చైర్మన్ దామచర్ల సత్య హత్య జరిగిన ముప్పవరపు వీరయ్య చౌదరి మృతదేహ ప్రాంతాలను పరిశీలించి పోలీసులకు తగిన సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఈ కేసులో ఎవరైనా ఉన్నా వారిని వెంటనే పట్టుకొని అరెస్టు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.